Welcome to A P Power News. Alluri Sitaramaraju జిల్లా జీమాడుగుల మండలంలోని మారుమూల మద్ది గురువు సమీప తుంటి మామిడి అటవీ ప్రాంతంలో గుహంలో కొలువై ఉన్న రాచకొండ బాల చల్లమ్మ జాతర మహోత్సవం ఆదివారం నుండి ప్రారంభమై మంగళవారంతో ముగుస్తాయి. ఈ జాతర మహోత్సవాల సందర్భంగా మద్దిగురువు నుండి ఘటాలు తీసుకుని వెళ్లి సమర్పించారు. ఈ సందర్భంగా మారుమూల గిరిజన ఆంధ్ర ఒరిస్సా సరిహద్దు ప్రాంతాల నుండి భక్తులు భారీగా తరలివచ్చి కొండల మధ్య గృహంలో ఉన్న అమ్మవారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకుంటారు. ముందుగా పెద్దబయలు మండలంలోని పోతల గరువులో ఉన్న అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించి అక్కడి నుండి ఘటాలతో గుహంలో ఉన్న దగ్గరకు చేరుకుంటారు. ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఉత్సవ కమిటీ అన్ని ఏర్పాట్లు చేశారు. మూడు రోజుల పాటు వివిధ సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు.
తల్లి ఆశలు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాం. సల్లంగి వెన్నస్వామి గారు, మాస్టర్ గారు, మరి లింగేటి గ్రామ వాస్తవ్యులు, మరి వంద రూపాయలు తల్లికి విరాళంగా ఇచ్చి ఉన్నారు.
Please subscribe our channel A P Power News.